శివుడు భక్త సులభుడు. ఒక్కొక్కసారి అతడు తన భక్తులను పరీక్షించి వారి భక్తికి పదును పెడుతుంటాడు అని రోమహర్షణుడు ఋషులతో అన్నాడు. అప్పుడు ఋషులు శివుని చేత పరీక్షించబడిన వారి గురించి చెప్పుమని అడిగారు. అప్పుడు రోమహర్షణుడు అర్జునునికి పాశుపతాస్త్రం ఇచ్చే ఘట్టం గురించి మరియు విష్ణువుకు సుదర్శన చక్రం ఇచ్చే ఘట్టం గురించి చెప్పాడు. మాయాద్యూతంలో దుర్యోధనుడు పాండవులకు రావలసిన రాజ్యభాగాల్ని వశం చేసుకున్నాడు. దానివల్ల పాండవులు చాలా కాలం అడవులలో గడపవలసి వచ్చింది. వారు అడవులలో ఉండగా వారిని చూడడానికి వేదవ్యాసుడు వచ్చాడు. శివుని గూర్చి తపస్సు చేయుమని వ్యాసుడు పాండవులకు సూచించాడు. అందరికంటే అర్జునుడే శివుని గూర్చి తపస్సు చేయడానికి అర్హుడని వేదవ్యాసుడు అర్జునునికి మంత్రోపదేశం చేశాడు. ఇంద్రకీల పర్వతం మీద తపస్సు చేయుమని చెప్పాడు. ఇంద్రకీల పర్వతం భాగీరథీ నదీ తీరాన ఉంది. అర్జునుడు ఇంద్రకీల పర్వతానికి వెళ్ళాడు. మట్టితో శివలింగాన్ని తయారుచేసి తపస్సు ప్రారంభించాడు. అర్జునుని యొక్క తపస్సు గురించి దేవతలకు తెలిసింది. అర్జునుడు ఒంటికాలిపై నిలబడి వేదవ్యాసుడు ఉపదేశించిన మంత్రాన్ని జపించసాగాడు. హఠాత్తుగా అక్కడికి ఒక వరాహం వచ్చింది. తన తపస్సుని భగ్నం చేయడానికి ఆ వరాహం వచ్చి ఉంటుందని అర్జునుడు భావించాడు. లేక తాను చంపిన రాక్షసులకు సంబంధించిన వారెవరైనా తనకు హాని చెయ్యడానికి ఆ రూపంలో వచ్చి ఉండవచ్చును అని అనుకున్నాడు. వెంటనే తన విల్లును తీసుకొని ఒక బాణాన్ని దానిమీద ప్రయోగించాడు. శివుడు అర్జునుణ్ణి పరీక్షించదలిచాడు. శివుడు అక్కడికి ఒక వేటగాని రూపంలో వచ్చాడు. శివుడు కూడా అదే సమయంలో వరాహం మీద బాణాన్ని ప్రయోగించాడు. శివుని బాణం వరాహం యొక్క వెనుక భాగంలో కుచ్చుకుంది. అర్జునుని బాణం వరాహం యొక్క నోటిలో గుచ్చుకుంది. వరాహం క్రిందపడి చనిపోయింది. వరాహాన్ని ఎవరు చంపారు అనే విషయంపై ఇద్దరి మధ్య వాదోపవాదాలు జరిగాయి. ఇద్దరూ తామే చంపామన్నారు. ఇద్దరూ యుద్ధం చేశారు. శివుడు ప్రయోగించిన ప్రతి ఆయుధాన్ని అర్జునుడు తిప్పికొట్టాడు. శివుడు కూడా అర్జునుని బాణాల్ని తిప్పికొట్టాడు.
ఆయుధాలు పూర్తయిన తరువాత ఇద్దరూ కలియబడ్డారు. కొంతసేపు యుద్ధం జరిగిన తరువాత శివుడు నిజరూపంలో ప్రత్యక్షమయ్యాడు. తాను ఎవరి గురించి తపస్సు చేశాడో ఆ శివునితోనే యుద్ధం చేసినందుకు అర్జునుడు సిగ్గుపడ్డాడు. నన్ను క్షమించండి అని అర్జునుడు అన్నాడు. శివుడు, నేను నిన్ను పరీక్షించాలనుకున్నాను. నువ్వు నా భక్తుడివి. నీ ఆయుధాలు నాకు నైవేద్యాలు. నీకు ఏ వరం కావాలో కోరుకో అని అన్నాడు. అప్పుడు అర్జునుడు తనకు ప్రపంచంలో అఖండమైన కీర్తి రావాలని కోరాడు. శివుడు అర్జునునికి పాశుపతాస్త్రాన్ని ఇచ్చాడు. అర్జునుడు అజేయుడయ్యాడు. రోమహర్షణుడు ఋషులతో, ఇప్పుడు మీకు శివుడు విష్ణువుకు సుదర్శన చక్రం ఇచ్చే ఘట్టాన్ని గురించి చెబుతాను, వినండి అని ఇలా చెప్పసాగాడు. చాలా కాలం క్రితం రాక్షసులు దేవతల్ని జయించి నానా హింసలు పెట్టేవారు. అప్పుడు దేవతలు విష్ణువుని ఆశ్రయించేవారు. రాక్షసులు చాలా బలవంతులయ్యారు. కాబట్టి వారిని ఏమి చెయ్యాలన్నా మొదట తాను శివుణ్ణి ప్రార్థించాలన్నాడు విష్ణువు. విష్ణువు కైలాసపర్వతం మీద శివుని గురించి అనేక మంత్రాలు జపిస్తూ తపస్సు చేశాడు. కాని శివుడు ప్రత్యక్షం కాలేదు. ప్రతిరోజు శివునికి వెయ్యి పుష్పాలు అర్పించి సహస్రనామాలతో పూజించేవాడు. విష్ణువుని పరీక్షించాలనుకున్నాడు శివుడు. ఒకరోజు విష్ణువు పూజ కోసం ఏర్పాటు చేసుకున్న వెయ్యి పుష్పాలలోంచి ఒకదానిని శివుడు దొంగిలించాడు. ఒక పువ్వు తక్కువగా ఉండడం గమనించిన విష్ణువు తన కంటినే శివుడికి సమర్పించాడు. అప్పుడు శివుడు సంతృప్తుడై ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలో కోరుకోమన్నాడు. దేవతల్ని రాక్షసులు అణగదొక్కుతున్న విషయం తమకు కూడా తెలుసు. కనుక వారిని అంతం చెయ్యడానికి నాకు ఒక ఆయుధాన్ని ప్రసాదించండి అని విష్ణువు అన్నాడు. అప్పుడు శివుడు సుదర్శన చక్రాన్ని విష్ణువుకు ప్రసాదించాడు. దానితో విష్ణుమూర్తి రాక్షసుల్ని సంహరించాడు.